పత్రికా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, మనకి వినాయక చవితి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వినాయక మండపాలు ఏర్పరిచే విధానంలో కొత్తగా సింగిల్ విండో విధానం తీసుకొచ్చింది. అందులో భాగంగా విద్యుత్ శాఖ, పురపాలక శాఖ, పోలీస్ శాఖ, అగ్నిమాపక శాఖ ఈ నాలుగు శాఖలతో కలిపి కంబైన్డ్గా మండపాలను విజిట్ చేసి సింగిల్ విండో విధానంలో మనకు అనుమతులు ఇచ్చే పద్ధతిని ప్రవేశపెట్టారు. అందులో భాగంగా మన ఆముదాలవలస నియోజకవర్గం పరిధిలో మరియు ఎల్లంపేట ఈ ఐదు మండలాల్లో ఆముదాలవలస మండలం, బూర్జ మండలం, సరుబుజ్జిలి మండలం, పొందూరు మండలం, అదేవిధంగా ఎల్లంపేట మండలం మా ఆముదాలవలస సర్కిల్ పరిధిలో ఉన్న ప్రజలందరికీ తెలియజేయండి ఏమనగా, ఈ సింగిల్ విండో విధానాన్ని అందరూ కూడా వినియోగించుకొని మీరు ఎక్కడికి తిరగాల్సిన పని లేదు. ఇది ఆన్లైన్లోనే మన పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఒక నెంబర్ ఇచ్చారు, seven double nine five zero nine five eight double zero. ఈ నెంబర్ని వాట్సాప్లో సేవ్ చేసుకొని మీరు హాయ్ అని టైప్ చేస్తే ఆటోమేటిక్గా గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ అనే ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ క్లిక్ చేసిన వెంటనే ఒక మన ఈ గణేష్ మండపాల అనుమతికి సంబంధించిన వెబ్సైట్ యాప్ ఓపెన్ అవుతుంది. దాంట్లోకి వెళ్ళి మీ యొక్క ఫోన్ నెంబర్ ఎంటర్ పెట్టిన ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చిన వెంటనే ఓటీపీ ఎంటర్ చేసిన వెంటనే నెక్స్ట్ ఎవరు పెడుతున్నారో వారి యొక్క పేరు, ఫోన్ నెంబరు, డీటెయిల్స్ అడుగుతుంది. అదేవిధంగా తదుపరి ఆ గణేష్ ఉత్సవ కమిటీ మెంబర్లు యొక్క పేర్లు, ఫోన్ నెంబర్లు మరియు ఉత్సవ విగ్రహం ఎక్కడ పెడుతున్నారు, ఎన్ని రోజులు పెడుతున్నారు, ఎంత హైట్లో విగ్రహం పెడుతున్నారు, ఎప్పుడు మీరు దాన్ని అనుపుతున్నారు, ఎక్కడ అనుపుతున్నారు, ఏ విధమైన వెహికల్తో దాన్ని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు తదితర వివరాలను నమోదు చేసిన వెంటనే ఇవన్నీ కూడా ఆ యాప్లో అప్లోడ్ అయిన వెంటనే కన్సర్న్ మాకు లోకల్ ఏ మండలంలో అప్లై చేస్తున్నారో ఆ పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓ గారికి, స్టేషన్ హౌస్ ఆఫీసర్ గారికి వెబ్సైట్ పోలీస్ స్టేషన్ రాగానే దాన్ని మేము డౌన్లోడ్ చేసుకొని మిగతా డిపార్ట్మెంట్లతో కోఆర్డినేషన్ చేసుకొని ఆ మండపాల దగ్గరికి విజిట్ చేయడం జరుగుతుంది. అక్కడ నిబంధనలకు అనుగుణంగా అన్నీ ఉన్నట్లయితే వాళ్ళకి మీ సేవలో దానికి ఎంత రుసుము, ఎన్ని రోజులకి పెట్టిన దాన్ని బట్టి రుసుము మీ సేవలో కట్టిన వెంటనే అది వాళ్ళు తీసుకొచ్చి మళ్ళీ వెబ్సైట్లో అప్లోడ్ చేసిన వెంటనే అన్నీ కరెక్ట్గా ఉంటే దాన్ని అప్రూవ్ చేస్తాం. అప్రూవ్ చేసిన వెంటనే దానికి క్యూఆర్ కోడ్తో కూడిన స్కాన్ కాపీ వస్తుంది. ఆ క్యూఆర్ కోడ్తో కూడిన కాపీని మీరు తీసుకొని మీ యొక్క మండపాల దగ్గర దాన్ని ఉంచవలసి ఉంటుంది. ఎవరైనా దానికి వచ్చేటప్పుడు అది స్కాన్ చేయగానే దాని యొక్క పూర్తి డీటెయిల్స్ మనకి తెలుస్తుంది. అదేవిధంగా ఈ మండపాలు ఏర్పరిచేటప్పుడు కూడా చాలా జాగ్రత్తలు తీసుకోమని కూడా ప్రజలకు తెలియజేస్తున్నాం. అది ప్రైవేట్ స్థలం అయితే ఆ ప్రైవేట్ స్థలం యొక్క ఓనర్ అనుమతి తీసుకోవాలి, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా, మరియు ఈ సౌండ్ పొల్యూషన్ లేకుండా, రాత్రి పది తర్వాత ఎటువంటి సౌండ్ పొల్యూషన్ లేకుండా, అనవసరమైన డీజేలు ఉపయోగించి ఎవరికి ఇబ్బంది కలిగించకుండా, అదే మీరు విమర్శనం చేసే వెళ్ళే ప్లేస్ కూడా ముందుగా మెన్షన్ చేస్తే మెన్షన్ చేసి ఉంటుంది కాబట్టి మా ముందు చర్యలో భాగంగా మేము అక్కడ డిపార్ట్మెంట్ అంతే అన్నిటితో కలిసి కూడా అక్కడ ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఈతగాళ్ళని ఏర్పాటు చేయడం, లైటింగ్ ఏర్పాటు చేయడం, ఇలాంటివి అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. వీరన్నిటికీ సహకరించి ఈ వినాయక ఉత్సవాన్ని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా విజయవంతంగా చేయడానికి ప్రజలు అందరూ కూడా సహకరిస్తారని ఈ పత్రికా ముఖ సమావేశంగా అందరికీ తెలియజేస్తూ కోరుకుంటున్నాను. Thank you అండి.